గవర్నర్ గారి డిరెక్షన్లో గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ గారు, అలాగే ఇండియన్ కలెక్టర్ గారు హరిచందన గారు, అలాగే వెల్ఫేర్ డిజేబిలిటీస్ మినిస్టర్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారు, అలాగే డిజేబుల్ కార్పొరేషన్ చైర్మన్ వీరయ్య గారు, దానకిషోర్ గారు సెక్రటరీ రాజ్ భవన్, అలాగే ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ state branch. దానికి తోడుగా నేను డాక్టర్ విజయభాస్కర్ని, ఆర్థోపెడిక్ ప్రొఫెసర్ని, యాజ్ ఏ ప్రొఫెషనల్గా వికలాంగులను సకలాంగులు చేసే ప్రక్రియలో చిన్న చిన్న ఆపరేషన్ చేసి వంకరున్న కాళ్ళను సరిచేయడం నా బాధ్యతగా భావించి గత 30 సంవత్సరాలుగా చేస్తున్నాను. ఆ క్రమేణా వారానికి కనీసం ఒక 4 నుంచి 5 ఆపరేషన్లు ఫ్రీగా చేయడం జరుగుతుంది మా హాస్పిటల్ రవి హీలియోస్ హాస్పిటల్. వికలాంగుల సంఘాలు తెలంగాణ స్టేట్లో ఉన్న అన్ని సంఘాలని కలిపి తీసుకువెళ్తూ 18 తారీఖు నాడు మెగా క్యాంపు నిర్వహించబోతున్నాము. దీనికి మీరంతా మీ మిత్రులు, పాత్రికేయ మిత్రులందరూ సహకరించి ఎక్కువ పబ్లిక్కి అంటే వికలాంగులకు ఉపయోగపడే విధంగా మీరు మాకు ప్రచారం చేయగలిగితే ఆ రోజు వాళ్ళకి ఎక్కువగా మేము ఫెసిలిటీస్ ఇవ్వగలుగుతాం. ముఖ్యంగా జనరల్ హెల్త్ క్యాంప్ ఉంటుంది. జనరల్ హెల్త్ క్యాంప్లో ఎవరికైతే వికలాంగత్వం ఎంత ఉంది, పర్సంటేజ్ ఏముంది, ఎలాంటి వికలాంగత్వం ఉంది, అది స్క్రీనింగ్లో తెలుసుకోవడం జరుగుతుంది. దానికి తోడుగా వాళ్ళకి అవసరం ఉండే ఆర్టిఫిషియల్ లింబ్స్ కానీ, కృత్రిమ అవయవాలు కానీ, అలాగే క్యాలిపర్స్ కానీ, క్రచెస్ కానీ, వీల్ చైర్స్ కానీ, ట్రైసైకిల్స్ కానీ, లేకపోతే ఎవరైనా ఎఫోర్డబుల్ లేని వాళ్ళకి స్పాన్సర్స్ దొరికితే ఈవెన్ స్కూటీస్ కానీ ఇవ్వడం జరుగుతుంది. ఇది గవర్నర్ గారి ఆధ్వర్యంలో మేము చేయబోతున్నాం. ఇది మా ఒక్క ఉద్దేశం కూడా. అంతేకాకుండా జనరల్ క్యాంప్ కూడా నిర్వహిస్తున్నాం ఆ రోజు. వికలాంగులతో పాటు రాజ్భవన్ స్టాఫ్కి కూడా, దాదాపుగా రాజ్భవన్లో ఉండే స్టాఫ్ 400 మంది ఉంటారు, వాళ్ళకు కూడా ఒక జనరల్ క్యాంప్ కూడా నిర్వహిస్తున్నాం. వీరందరికీ మేము సహకరించే విధంగా ఆ రోజు చాలా మెగా క్యాంప్ నిర్వహిస్తున్నాం. దాదాపుగా 60-70 మంది డాక్టర్లు, 200 మంది సిబ్బందితో, వికలాంగుల సహాయకులైన డిఫరెంట్ డిఫరెంట్ ఆర్గనైజేషన్స్తో వచ్చిన ప్రెస్ నోట్లో వారి పేర్లు కూడా ఇవ్వడం జరుగుతుంది. సో అలా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. సో ఈ కార్యక్రమానికి మీ సహకారం, పాత్రికేయ మిత్రుల సహకారం చాలా అవసరం. తద్వారా మన ఫిజికల్లీ ఛాలెంజ్ వాళ్ళకి చాలా పెద్ద మేలు చేసిన వాళ్ళు అవుతారు.
ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న, పక్కనున్న గంటను నొక్కండి. గంటను నొక్కితే మేము ఎప్పుడు ఏ వీడియో disability గురించి పెట్టినా కానీ మీకోసం వెరిఫికేషన్ వస్తూనే ఉంటుందన్న. గంటను నొక్కండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రెండు పనులు చేయండి అన్న. ఇంకోటి లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అన్న. మన disability ఛానల్ అన్న ఇది, మనమే సపోర్ట్ చేసుకోవాలి. అదే అన్న. Thank you.